కట్టెల కోసం పోతున్నాము.
రేపు భోగి ఉంది ఆ గాయస్, మనం అయితే పెద్దగా పెడుతున్నాము కట్టెలు గిట్టెలు అన్నీ తీసుకొచ్చి చాలా పెద్దగా చేస్తున్నాం మనం భోగి సెలబ్రేషన్స్ అయితే.
మెల్లగా తెల్లారిందో ఎలా వెలుతురే తెచ్చేసిందో ఇలా పోసిన
సెటర్ వేసుకుని చూడు, తిప్పమని తిప్పుతలేదు.
నేను వేసుకున్నా.
அந்த அருவிப்போல் அன்ப தருவாள் சின்ன அறிவிப்போம் என்று சுடுவாள்.
పురుగులు నీరా దానికి, అరే పురుగులు నీరా
పురుగులా వచ్చా?
ఎక్కినారా లోపల పోయినారా? అయితే ఇట్లా మంచిగా పొద్దున్న లేవగానే తాంపి చల్లుకోవాలా, మంచిగా ఇట్లా ముగ్గులు వేసుకుంటాం నీట్గా. ఇక రేపు భోగి ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇక సంక్రాంతి ఎట్లుంటారా ముగ్గులు గిగ్గులు
తలకళ చేదుగా ఉన్న వేపను నమిలే వేళ
ఎట్లా మెరిసిపోతాయి, అంతా ముగ్గులు అయిపోతాయి గాయస్ మంచిగా. ఇట్లా కోడీలు ఉంటాయి, కోడీలు ఉంటాయి, ఇట్లా కుక్కలు ఉంటాయి. మన దగ్గర అయితే ఇట్లా సిటీలో ఏమున్నాయి మన దగ్గర? నేను ఒక మమ్మీ ముగ్గేస్తుంది చూడు.
ఎంజాయ్ ఉంటుంది ఇక్కడ, ఇక్కడ ఎంజాయ్ ఉంటుంది మొత్తం.
ఎంజాయ్ ఎంజాయ్ మస్తు ఎంజాయ్.
కన్నులకే తీయదనం రుచి చూ
ఇగో ఈమె కూడా చాలా డేంజర్ గాయస్, కుక్కలు లేక చాలా డేంజర్
సందళ్ళ సందళ్ళ సంక్రాంతి సందళ్ళ అంగరంగ వైభవంగ సంక్రాంతి.
గాయస్. చూడు మనకి ఫైనల్ అయితే ముద్దుగా అనిపించేసింది, చాలా పెద్ద ఉంది.
పెద్ద మొద్దు అది. లేపుతావా అది?
చూడు గాయస్, ఇవాళ మేము అయితే ఇట్లా తీసుకోబోతున్నాం.
మన ఊరితో సమయాన్నిలా గడిపేయడం ఒక సరదా.
నెక్స్ట్ లెవెల్ సెలబ్రేషన్స్ అంటున్నా చూడు.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగు.
ఏ hello guys, welcome back
Hello guys, welcome back to the new video Yashwanth Razak twenty six.
Yashwanth Rajak twenty six.
Guys ఈరోజు వీడియో అయితే చూడరు మొత్తం ఇంకా మంచి చూడరు ఎట్లుందో, చల్ల చలి పెడుతుంది.
ఈరోజు వీడియో
మార్నింగ్ ఎంత అవుతుందో సన్నీ?
సిక్స్ అవుతుంది.
సిక్స్ అవుతుంది గైస్. పొద్దున్న పొద్దున్న వచ్చినాం. ఇక ఏమైనా స్వెటర్ వేసుకుని చూడు, తిప్పమని తిప్పుతలేదు
నేను వేసుకున్నా.
அந்த அருவிப்போல் அன்ப தருவாள் சின்ன அறிவிப்போம் என்று சுடுவாள்.
నేను వేసుకున్నా.
గాయస్. ఈడు చూడు చిల్లర అంతే చైన్ ఎట్లా వేసుకుంటుంది. ఇప్పుడు అయిపో చైన్ నిప్పేసాయి
ఇపకరా ఇపకరా.
ఇప్పుడు గలీగా చిల్లర అంతీరు మొత్తం గాయస్. చూడు ఈయన పేరు శంకర్ గాయస్.
అబ్బా నువ్వు వేసుకోమంటే.
శంకర్ మేకలు కావాలంటే కామెంట్ చేయరు, మేకలు ఇప్పిస్తాడు.
మంచి మంచి మేకలు.
ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే చెప్తాను.
ఈరోజు వీడియో ఏంటంటే ఇప్పుడు భోగి భోగి రేపు అంచమని అలా కట్టెల కోసం పోతున్నాము.
రేపు భోగి ఉంది ఆ గాయస్, మనం అయితే పెద్దగా పెడుతున్నాము కట్టెలు గిట్టెలు అన్నీ తీసుకొచ్చి చాలా పెద్దగా చేస్తున్నాం మనం భోగి సెలబ్రేషన్స్ అయితే.
మెల్లగా తెల్లారిందో ఎలా వెలుతురే తెచ్చేసిందో ఇలా పోసిన
రేపైతే వీడియోస్ చూడండి, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది పార్ట్ టూ అయితే. ఈ పార్ట్ వన్ వచ్చేసి మనం కట్టెలు ఎట్లా తీసుకొస్తాం అవి మొత్తం జంగల్లో పోతున్నాం గైస్.
కట్టెలు ఎట్లా వేసుకొస్తాం అన్నీ
ఇప్పుడు మనమైతే జంగల్లో పోయి తీసుకొస్తున్నాం గైస్ కట్టెలు, మంచి మంచిగా తీసుకొస్తాం, చాలా పెద్దగా చేస్తాం మంచిగా.
మంచిగా నీట్గా.
మేము చాలాసార్లు చేసినాం కానీ మనం వీడియోలు అప్లోడ్ చేయలే కదా సరే మనం
ఇది ఇక ఇదే మనం ఛానల్ ఓపెన్ చేసినాం, ఇక ఇదే వస్తుంది ఇక.
ఇప్పటి నుంచి చేస్తున్నాం గైస్. చూస్తే సైకిల్ దొరుకుతుంది ఆ వీడియోలకైతే వెళ్ళిపోండి.
చలో వీడియోలకే తెలిపాము, వీడియోలకే తెలిపాము.
చాలా గాయస్ మన కట్టెలు అయితే దొరికేసిన. పట్టుకోరా పట్టుకోరా కట్టెలు పట్టుకోరా. పురుగులు నీరా దానికి, అరే పురుగులు నీరా
పురుగులా ఆశా
ఎక్కినారా లోపల పోయినారా? గట్టిగా అన్న ఏం లేవు, కుచ్చుకునేరా ముళ్ళులో. ఎందుకు వచ్చినావు సైకిల్ మీద కూర్చొని తిరిగా నీకా కట్టెలు పట్టుకురా అంటే. చూడు ఇక మార్నింగ్ చూడు ఇక మన మన దగ్గర ఇట్లుంటుంది, హైదరాబాద్ ఇట్లుంటుందో ఉండదో తెలియదు కానీ ఉంటుంది సార్ అట్లా.
ఉండదు.
మన మన దగ్గర చూడురు గాయస్, లోకల్ అనేటివి ఇట్లా మంచిగా పొద్దున్న లేవగానే తాంపి చల్లుకోవాలా, మంచిగా ఇట్లా ముగ్గులు వేసుకుంటాం నీట్గా. ఇక రేపు భోగి ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇక సంక్రాంతి ఎట్లుంటారా ముగ్గులు గిగ్గులు
తలకళ చేదుగా ఉన్న వేపను నమిలే వేళ.
ఎట్లా మెరిసిపోతాయి, అంతా ముగ్గులు అయిపోతాయి గాయస్ మంచిగా. ఇట్లా కోడీలు ఉంటాయి, కోడీలు ఉంటాయి, ఇట్లా కుక్కలు ఉంటాయి మన దగ్గర అయితే. ఇట్లా సిటీలో ఏముండయి మన దగ్గర. నేను ఒక మమ్మీ ముగ్గేస్తుంది చూడు,
ఎంజాయ్ ఉంటుంది ఇక్కడ, ఇక్కడ ఎంజాయ్ ఉంటుంది మొత్తం.
ఎంజాయ్ ఎంజాయ్ మస్తు ఎంజాయ్.
కన్నులకే తీయదనం రుచి చూ
కుక్కలు ఉంటాయి ఇట్లా, కుక్కల్ని ఎప్పుడు పడితే అప్పుడు కొట్టచ్చు ఇట్లా కరవనీకి వచ్చినప్పుడు కొట్టచ్చు గాయస్. ఇది చాలా డేంజర్ గాయస్ కుక్కలు ఇక్కడ మన దగ్గరనైతే, ఎందుకంటే మే
ఫుల్ ఎంజాయ్. మెయిన్ ఆ బ్లాక్ రెడ్ కలర్.
మేకల్ని మేకల్ని పట్టేస్తాయా. ఇగో ఈమె కూడా చాలా డేంజర్ గైస్, కుక్కలు లేక చాలా డేంజర్.
సందళ్ళ సందళ్ళ సంక్రాంతి సందళ్ళ అంగరంగ వైభవంగ సంక్రాంతి.
సైకిల్ లేవారా కట్టెలు దానికే అది గుంజుకొస్తాం రా మళ్ళీ ఎంకల్నే కడతాం దానికే.
వెనక కడతావా?
పో తేపు తేపు తేపురా గైస్, మేము వెళ్ళిపోతున్నాం జంగల్లోకి సార్ ఇక డైరెక్ట్. యా
చలో మేము అందరం పోతుంటే ఈ అక్క చూడు ఎంత మెల్ల వస్తుందో, మెల్ల వస్తుంది ఈ అక్క అయితే. మేమైతే చూడు కిలోమీటర్లు ఉన్నాం మేము,
మేమైతే చాలా దూరం పోతున్నాము. ఏం చేయాలి కట్టెలు భోగి కోసం అని చెప్పేసి అంత దూరం పోవాలి ఇప్పుడు, ఆడ పోవాలా ఏరుకోనికైతే చాలా లాంగ్ వెళ్ళిపోతున్నాం.
తిరుగుతూనే ఉన్నాం ఇక.
ఏంటండి
ఆ బస్సు కనిపిస్తున్నాయి గాయస్, ఆడికి పోవాలి.
ఆడికి పోవాలి, అంత దూరం పోవాలి గైస్ మనం అయితే చాలా దూరం పోవాలా.
ఏడు వాళ్ళ పోయిండు మెల్లగా. అరే ఒక చెట్టు కొట్టేసిరా సన్యావా వాడున్నా చూడు క్లాత్ క్లాత్.
ఏడా అది పచ్చిది అది
గాయ చూడు మనకి ఫైనల్ అయితే ముద్దుగా అనిపించేసింది, చాలా పెద్ద ఉంది.
పెద్ద మొద్దు అది. లేపుతావా అది?
బాహుబలి పట్టుకోరా పట్టుకోరా
బాహుబలి ఫోర్ అవుతాడు ఇక.
పట్టుకో సైకిల్ లేరురా. నేను సుతాకం అయితే ఫోను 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 హోటల్ హెల్ప్ చేద్దామని కూడా లేదు.
అక్క టైం పాస్కి వచ్చింది అంతే.
అంతే. అరే స్టాండ్ వద్దు,
అరే
ఏ అటు ఎక్కువ పెట్టు.
నాటు ఎక్కువ పెడతా, బరువు ఇటు ఎక్కువ ఉంది. అరే నువ్వు ఐటమ్ ఐటమ్ దొక్కుతూ పోకురా రే. ఎక్కు ఎక్కు సైకిల్ ఎక్కురా.
ఇంటికాడ వేసుకొస్తున్నా.
పో తొక్కుడు ఓడిపో
నువ్వు నువ్వు ఇంకా చేయబెట్టుకుంటావు, ఇంకా చేయబెట్టు.
పో పడేసినప్పుడు నడరా మెల్లగా పో స్పీడ్. గాయస్ పోతుంది. వీడియో కూడా ఒకటి ఉంది సార్. అబ్బా అరే ఇది కూడా గుంజుకోతావా?
ఏడో పెద్ద కట్టు ఉంది.
పో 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 పో.
నువ్వు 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 ఇక్కడ అంతా మంచి మంచి కట్టలు ఉంటున్నాయి.
మంచిగా అన్నీ మన కోసమే కొట్టి పెట్టి అనుకుంటా, నాకు తెలిసి అనిపిస్తుంది ఇవన్నీ చూస్తుంటే. ఆమెకి ఇవన్నీ నచ్చాయి. ఇట్లా పోండి రావచ్చు పాసే మజారా. అరే పచ్చి గురించి అన్నీ ఇవి కూడా
అబ్బా చి అన్ని పచ్చి ఉన్నాయి గాయస్ ఇక. బాహుబలి బాహుబలి.
ఏ చాల్ గీశాల్ పక్కన పెట్టి మాటే వినుండ్రి.
ఉంటే ఇట్లా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు, అన్నీ తీసుకుంటా తెంపుకుంటా మంచిగా ఎంజాయ్.
ఇగో చూడ్రి. అయ్యా వెళ్తలేవు. అయ్యా అయ్యో పచ్చి ఉంది, ఇగో పచ్చి పచ్చి ఉంది. ఇదైతే నేను చికెన్ వెళ్తా, నేను ఇరవాలా విని ఇట్లా కొట్టేయాలా?
రోడ్రా చూడు గాయస్,
ఏయ్
అసలే అసలే గాయస్, అసలే గాయస్ పచ్చి ఉంది అది వద్దు, క్యాన్సిల్ క్యాన్సిల్ గాయస్, క్యాన్సిల్ అయిపోయింది.
ఇగో ఇక్కడ పచ్చి ఉంది చూసినావా? వద్దు నాకు, నన్ను నాకు నచ్చలేదు, నాకు నచ్చలేదు అది.
ఎందుకంటే పచ్చి ఉంది, క్యాన్సిల్. కక్క కదా
అన్న హేట్ చేసింది అది, నన్ను హేట్ అయినా నేను నేను అత్త అయినా.
ఇచ్చారా? ధీరా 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 ధీరా
మీరు ఏంద్రా కట్టలు తెమ్మంటే ఏం చేస్తారు?
చూడు
ఫోటోలు తీస్తాం.
బయట గుంజుకోవాలి.
Wow sunlight.
చాలా అడవిలోకి వచ్చేసినాం, భయం అవుతుంది. పాములు గీములు ఏమైనా ఉండగాల.
పామన పామన
గాయస్ చాలా పెద్ద పాము ఉంది. ఇట్లా ఇట్లా ఇగో ఇట్లా ఇట్లా చూస్తావా? అలా పోతుంది సని. ఓ
ఏరా
గాయస్
ఇందాక పాము
ఇగో ఇగో పట్టుకో పట్టుకో.
నిజంగా ఉందా శృతి? ఇగో
సురా కావు
ఇట్లా పోయిందా సని?
చూడండి గాయస్, ఇగో ఇదిగో గాయస్ పాము
ఓ అరే పాము ఏమో లోపల పోయింది ఇప్పుడే.
ఇప్పుడు లేపడింది గాయస్. అది
వద్దు కరుస్తాయేమో మళ్ళీ భయం అవుతుంది.
కాదు ఏం పామన్నా అది?
పెద్ద పాము ఒకసారి చూడు, అది చూపెట్టని పెద్ద పామురా. అటు పోయింది లోపలికో. భయం అవసరం పోతుంది అట.
అనకుండా నాన్న అది
ఏమోరా చాలా పెద్ద ఉంది అది. మళ్ళీ రాగాల ఆయనతో ఎందుకు?
ఏ చెప్పి పాము ఫోటో ఉందా?
ఏ ఇప్పుడే చూసినాం అటు లోపల పోయింది అది.
పుట్టలేదు అమ్మా.
రాగల సని అది మళ్ళా
ఏ నడవనా నడవనా ఇంకా నడవనా ఇంకా దానా మళ్ళా పాము కలవాలా దానా నడవనా.
పోమా మళ్ళా అరే
లేవురా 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 కడగాలా నడు.
అటు పోతుంది నాకు.
కానీ
అంటే ప్రాంక్ చేస్తే వీళ్ళైతే మొత్తం వీళ్ళు గుమ్మ అయిపోయారు వీళ్ళు.
సరే సరే తీసుకోరు. ఖాళీ
అండ్ గాయ్స్ సన్నీ
బ్లాక్ వస్తుంది
చూడరు
ఈడ కట్టాను, ఈడ కడితే వస్తుంది.
ఆడ కడుతూ దాని కింద పట్టదా?
ఇంత పెద్ద కట్ట గాయ చూడురు, ఇంత పెద్ద కట్టని మన సైకిల్కి కట్టేస్తున్నాం ఖాళీ చూడు రే. అరే
<laughs>
ఇంత పెద్ద కట్ట గాయస్,
ఇక మన మన శంకర్ గారు గుంజుకోతుంది ఇప్పుడు.
అది గుంజాలని నమ్మకం లేదు గాయస్,
అరే గట్టిగా ఒప్పుకోవాలి ఇప్పుడు నేను చెప్తున్నా. బలం బలం
చేంజ్ అయిపోతుందని బాధ.
ఏం కాదు ఫోన్ తీ కూడా తిరగచ్చు.
ఏ ఫోన్ ఏం చేస్తాను
మీరే కట్టాలి.
ఇంకా కింద పడదు కదరా మళ్ళా.
నేను అదే అంటున్నాను.
నేను ఏమనుకున్నా తెలుసా, ఇది ఉంటుందా ఇది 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 అలా గుచ్చితే అయిపోతుంది అనిపిస్తుంది.
లేకపోతే నువ్వు సైకిల్ వచ్చాని నువ్వు కూర్చోరా, ఇంకా కూర్చోరా, నువ్వు ఇంకా కూర్చో, ఇంకా కూర్చొని పట్టుకోలేను.
అర్థమైందా?
ఆహా ఇట్లా కూర్చో, ఇటు ముఖం పెట్టు.
కూర్చో.
అమ్మో ఇంతమందిని.
అటు ముఖం పెట్టకుండా సార్ అటే ముఖం పెట్టు, అటు ముఖం పెట్టు.
ఏ అద్దు అద్దు.
ఇట్లా ఇట్లా అయితేనే వస్తుంది.
అరే వద్దురా, అట్లయితే నువ్వు ఇంకా పడతావు.
చూడండి గాయస్ ఇప్పుడైతే ఇట్లా సక్సెస్ అయింది.
వచ్చాను మా సన్నీ గారు చూడరు గైస్.
వాడు నడిపే బండి రాయల్ ఎన్ఫీల్డ్, వాడి చూపుల్లో ఉంది.
అటు ఇటు పోతున్నా, చూసాను, అటు ఇటు పోతున్నా. దుక్కురా అట్లే దుక్కురా.
మనం కూడా పోదాం, నడరాలి ఎప్పటి నడు పోదాం, నడు పోదాం.
అయితే గమ్మత్ వస్తుంది. ఇంకా వీళ్ళు చూడుర్రి. ఏమైందిరా రే, ఏమైందిరా శంకరు, అయితలేదా? జరుగుతలే పాప, ఎంత బలంగా దొక్కుతురు చూడీలో. చూడరు, మనం అయితే పోతున్నాం. ఇక మా ఉన్నాడు స్నానం కూడా చేసేసిన ఆల్రెడీ. రెడీ ఆరా?
అన్ని రెడీ.
అన్ని రెడీ గాయస్. ఖాళీ పోతున్నాం అంటున్నా. హాయ్ ఎవరి బాగున్నా తిన్నా? ఇగో మన బాయ్ ఇప్పుడే స్నానం చేసుకొని గడ్డం చేపించుకొని వచ్చేసింది ఖాళీ. ఇప్పుడు మనమైతే కట్టెలు తీసుకోదాం ఆటోలో అయితే. పోమా ఖాళీ.
చూడండి గైస్, ఇక ఆట అయితే నిండింది సగం. ఇవైనా మొత్తం అన్ని ఏరుతుండ అన్ని అయిపోయిందా? ఇంకేమన్నాయా?
ఏ ఇంకున్నాయిరా. ఇగో చూడు గాయ్స్, ఇగో మేమైతే ఇట్లా తీసుకోపోతున్నాం.
మన ఊరితో సమయాన్నిలా గడిపేయడం ఒక సరదా.
చాలా కష్టం కష్టం అయిపోయింది. ఏయ్
అరే వెయిట్ చేద్దాం రా.
అయితే అన్నీ ఇక చేసావనా?
గాయ్స్ చూడు, మేమైతే కట్టెలు పట్టుకొచ్చేసినాం చూడు. ఇగో రేపు భోగి తగ్గేదిలే, మస్తు మంట
ఇప్పుడేమో ఇట్లుంది కదా, జర సాయంత్రం అయితే చూడు ఇంకెంత పెద్ద ఉంటుందో
పొద్దున రచ్చ రచ్చ అవుతుంది ఇక.
మొత్తం.
సెలబ్రేషన్స్ అంటే మా నార్మల్ ఉండద్దు, చాలా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది చూడు. నెక్స్ట్ లెవెల్ సెలబ్రేషన్స్ అంటున్నా చూడు.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగు.